హాయ్ గాయ్స్, నేను మీ తీన్మార్ మోహనకృష్ణ మాట్లాడుతున్నాను. యూట్యూబ్లో ఏంటంటే మంచి రోలింగ్ ఉన్నటువంటి బీట్ అయితే మాకు అప్లోడ్ చేయండి అని అడిగారు అనుకో మన సబ్స్క్రైబరు. వాళ్ళ కోరిక మేరకు మనం ఇప్పుడు ఏంటంటే ఏక్మార్ ఏక్మారు స్టార్టింగ్ రోలింగ్ ఉంటుందన్నమాట. చాలా జోస్ కూడా ఉంటుందన్నమాట. ఈ టూను ఈ టూన్ ఎక్కడ వేసినా కొంచెం హైలైట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ టూన్ మీకు నేను రోలింగ్లు ఎలా వేయాలి, డ్రమ్ వాయించాలి, తాషా వాయించాలి, ఇప్పుడు దీన్ని ఇప్పుడు వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, మీకు మరిన్ని ఇట్లాంటి టూన్స్ మీకు కావాలంటే మాకైతే కామెంట్ రూపంలో మీరు అడిగితే మేము ఖచ్చితంగా ఇటువంటి వీడియోలు మేము అప్లోడ్ చేస్తాము. Okay, thank you. Okay okay, ఈ టూను తాషాతో స్టార్ట్ అవుతుందన్నమాట. గడ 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 అనేది వచ్చింది కదా, ఇక్కడ స్టార్ట్ అవుద్ది. మీకు బాగా కొంచెం దాన్ని చూడు సబ్ తేడా పడుతుంది.
సెంటర్ కాలు పడట్లా, లైట్గా మొత్తం పడుతుంది.
ఇది పడుతుంది మొత్తం. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను రోలింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ పాయింట్ కాడి నుంచి మీకు అర్థమవుతుంది లేదు, ఆ రోలింగ్ పాయింట్ కాడి నుంచి మీకు ఇవన్నీ ఇప్పుడంటే డ్రమ్ములో డ్రమ్ అనుకోండి, జమ్ తడకడ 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 జమ్ తడకడ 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 జమ్ తడకడ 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 జమ్ తడకడ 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 జమ్ తడకడ జమ్ తడకడ జమ్ తడకడ జమ్ తడి తడికడ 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 దంజగ జంజగ జంజగ అట్లా అట్లా రావాలన్నమాట. ఇప్పుడు అట్లాగే అది నోటితో అని మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, బాగా ఆలకించండి. డన్ తడకడ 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 డన్ తడకడ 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 డన్ తడకడ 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 డన్ తడకడ డన్ తడకడ డన్ తడకడ డన్ తడకడ డడకడ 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 దందగ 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 అని వాయించాలన్నమాట. ఓకే, ఈ ట్యూన్ మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మీరు మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. Okay, thank you.